ఎస్, ఊరికి ఒక చెరువు ఉంటే చాలు గుండె ధైర్యం. ఇది ఒకప్పటి మాట. చెరువు కనిపిస్తే కబ్జా చేసేయడం, అక్రమంగా భవనాలు కట్టేయడం నేటి మాటగా మారిపోయింది. ఒకప్పుడు విశాఖలో వందలాది చెరువులు ఉండేవి. పెరుగుతున్న జనాభా కారణంగా నగరం విస్తరించింది. విస్తరణతో భూమి లేక కనిపించిన చెరువునల్లా చెరబడుతూ పోతున్నారు రియల్టర్లు. ఇదేదో కేవలం నగరంలో మాత్రమే జరిగింది అనుకునే అనుకోవద్దు. ఈ సంస్కృతి పల్లెలకు కూడా పాకింది. విశాఖలో చెరువుల దురాక్రమణపై hmtv స్పెషల్.
విశాఖపట్నం చుట్టూ కొండలు, మరోవైపు సముద్రంతో ప్రకృతి రమణీయతకు పెట్టింది పేరు. ఆ కొండల మీద నుండి జాలువారిన జలరాశులతో నీటి లభ్యత ఎక్కువగా ఉన్న ప్రాంతం. పూర్వం నగరంలో దాదాపు నాలుగు వందల ఎనభై ఐదు చెరువులుండేవి. ఇప్పటికీ పాతకాలపు రికార్డులు చెబుతున్న గణాంకాలు అవి. అయితే ఇప్పుడు కనీసం నలభై చెరువులు కూడా కనిపించడం లేదు. అవి కూడా ఎంతో కొంత కబ్జాలకు గురికాగా మిగిలినవే. చెరువు గర్భాలు మూసుకుపోయి చాలా కాలమే అయింది. చుట్టూ ఆకాశ హర్మియాలు వెలిశాయి. అధికారుల అవినీతి, నిర్లక్ష్యం కారణంగా ఉన్న కొన్ని నీటి వనరులు కూడా మొత్తానికే కనిపించకుండా పోయే ప్రమాదం ఏర్పడింది. నగరంలో మిగిలిన కొద్దిపాటి చెరువులను కూడా చెత్తా చెదారం వేసి కుట్రపూరితంగా పూడ్చివేతలకు పాల్పడడంతో చెరువులు కాస్త కాలుష్య కాసారాలుగా మారిపోయాయి. విశాఖ నగరంలో ఇటీవల ఓ సంస్థ చేసిన సర్వేలో డెబ్బై చెరువుల ఉనికి మాత్రం మిగిలి ఉన్నట్టు తేలింది. వాటిని కూడా కాపాడుకోలేకపోతే విశాఖ నగరం నీటి కోసం విలవిలలాడే పరిస్థితి చాలా దగ్గరలోనే ఉంది.
చెరువులు ఆక్రమణ అనేది పరిశీలిస్తున్నాము. ఇది దాదాపుగా గడిచిన నలభై ఏళ్లలో చాలా పెద్ద ఎత్తున చెరువుల ఆక్రమణ అన్నది జరుగుతూ వచ్చింది. పూర్వం చెరువుల మీద ఆధారపడి వ్యవసాయం చేయడం, చెరువుల్లో స్నానాలు చేయడం, చెరువుల్లో చాలా కార్యక్రమాలు, చెరువులను పూజించడము, చెరువుల్ని కాపాడుకోవాలనే ఆలోచన ఉండటంతో చెరువులు మనకి చాలా బాగా చాలా కాలంగా దాదాపుగా వ్యవసాయం చేయడం మొదలెట్టిన పదివేల సంవత్సరాల నుంచి కూడా చెరువులు బాగానే పూజింపబడ్డాయి, ఆరోగ్యకరంగా జీవించాయి. కాకపోతే మనకేమవుతుందంటే నడిచిన నలభై ఏళ్లలో ఏదైతే ప్లాస్టిక్ వ్యర్థాలు రావడం మొదలయ్యాయో, ఏదైతే గ్రామాలలో కాలువల నిర్మాణం అన్నది చేపట్టడం జరిగిందో, ఆ కాలువలు చేపట్టిన తర్వాత గ్రామాలలో ఉండే మురికి నీరంతా చెరువులకే పంపించటము, అలాగే ఈ ఏదైతే చెరువుల్లో స్నానాలు చేయడం మానేసి ఇళ్లలో కుళాయిలతో స్నానం చేయడం మొదలెట్టారో చెరువు గురించి పట్టించుకోవడం మానేయటం, అలాగే నగరాలలోనూ పల్లెల్లోంచి వచ్చే వేస్ట్ ఏదో ఇళ్ళు కట్టుకోవడానికి నిర్మాణానికి వచ్చిన చెత్త ఏదైతే ఉందో ఆ డెబ్రిస్ అన్ని తీసుకుని వచ్చి చెరువుల్లో పోయడం మొదలెట్టిన తర్వాత చిన్న చిన్నగా ఆక్రమణకు గురవడం మొదలెట్టాయి. ఆ ఆక్రమణలు అలా అలా పెద్ద పెద్దదిగా అయిపోయి మొత్తం చెరువుల్ని కప్పేసేయడం అన్నది జరిగింది.
మన విశాఖపట్నంలో మనకి మేజర్గా ఉన్నవి రెండు మూడు వాటర్ బాడీస్ రిజర్వాయర్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకి మేఘాద్రిగడ్డ ఒకటి, గంభీరం గడ్డ ఒకటి, తర్వాత ముడసర్లోవ ఒకటి. ఈ మూడు కూడా మనకి పురాతన కాలం నుంచి కూడా మనకి చాలా హెల్ప్ చేస్తున్నాయి, ఊరికేమో చక్కగా నీరు అందిస్తున్నాయి. అయితే మేఘాద్రిగడ్డ నైన్టీన్ ఎయిటీస్లో వచ్చింది కాబట్టి అక్కడ కూడా మనకి మంచి వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ అవి ఉన్నాయి. అయితే ఆ చుట్టుపక్కల విలేజెస్ కానీ ఈ డెవలప్మెంట్ ఆఫ్ ఈ రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ వారు చాలా మటుకు ఆ ఏరియాలో ఆ ఎడ్జెస్లో ఏదైతే ఉన్నాయో వాటిలో బాగా ప్లాట్లు వేసేయడం జరిగింది. మేఘాద్రిగడ్డ ఏరియాలో ప్లాట్లు వేయడం జరిగింది. అంటే నేను సివిల్ ఇంజనీరింగ్ ఆ టైంలో ఉన్నప్పుడు, డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఒక కంపెనీ వాళ్ళు వచ్చి దీని వాటర్ అదన్నీ కూడా మనం ట్రీట్ చేసి వదలాలి, ఎటు వెళ్తే బాగుంటుంది ఏదో అనేది కూడా వాళ్ళు అప్పుడు అడగడం జరిగింది. అప్పుడు ఈ వాటర్ మనం వాటర్ డ్రింకింగ్ వాటర్కి వాటికి వాడుతున్నాం కాబట్టి ఇక్కడ ఇక్కడ కట్టడం హౌసెస్ అవి కట్టి దాన్ని మళ్ళీ ట్రీట్ చేసి చాలా దూరం తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది, అంటే ఆ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి అని ఆ ప్రాజెక్టులు మానేశారు. అయితే కొంతమంది అనాథరైజ్డ్గా ఆక్యుపై చేయొచ్చు. ఆ ఎడ్జెస్లో ఈరోజు కూడా మేఘాద్రిగడ్డ ఎడ్జెస్లో చాలా మటుకు ఆక్యుపేషన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా దూరంగా అంటే వాటర్ బాడీ స్ప్రెడ్ ఏరియాని పెంచడానికి ఇవన్నీ తీసేసినట్టయితే నెంబర్ వన్ చక్కగా వాటర్ అందులోకి వస్తుంది.
విశాఖ నగరంలో అనేక చెరువులు కబ్జాలకు గురై కుంచించుకుపోవడంతో భవిష్యత్తులో విశాఖకు పెనుముప్పు తప్పదంటున్నారు పర్యావరణవేత్తలు. ఇప్పటికే నగరంలో నేరెళ్ల కోనేరుతో సహా చాలా కోనేరులు, చెరువులు కబ్జాదారుల కోరల్లో చిక్కుకుపోయాయి. ఇక నగరంలో పదకొండు వరకు సహజ సిద్ధమైన జలధారలుండేవి. వాటి మనుగడతోనే మాధవధార, సీతమ్మధార, ధారపాలెం ఇలా చాలా పేర్లు స్థిరపడ్డాయి. కానీ అవి ఇప్పుడు మచ్చుకు కూడా కనిపించడం లేదు. ఇప్పటికైనా విశాఖ నీటి వనరులను సంరక్షించాలని పర్యావరణవేత్తలు ఉద్యమం చేస్తున్నారు.
ఎనిమిది వందలకు పైగా చెరువులు ఉన్నట్టుగా గతంలో సర్వేలో ఉన్నది. ఈరోజు మనం చూస్తే లెక్కల్లో రెండు వందలు కూడా చెరువులు కనిపిస్తున్న పరిస్థితి లేదు. అలాగే ఉన్న చెరువులు కూడా ఇప్పటికీ ఇంకా ఇంకా ఆక్రమణకు గురవుతూనే ఉన్నాయి. రిజర్వాయర్లు కూడా ఆక్రమణలకు గురవుతున్నాయి. అంతేకాకుండా వాగులు ఏదైతే ఉందో వాగులు కాపాడవలసిన వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల వాగుల్లో పూర్తిగా కూడా ఆక్రమణకు గురైపోయి మనకి ఈ ఫ్లాట్లు వేసేయడం జరిగింది. చాలా కాలువలన్నీ కూడా పోయాయి. మనం ఏదైతే మేఘాద్రిగడ్డ క్యాచ్మెంట్ ఏరియా చూస్తామో ఆ క్యాచ్మెంట్ ఏరియా అంతా ఫ్లాట్లు వేసేయడం ద్వారా ఆ మేఘాద్రిగడ్డకి ఈరోజు లోపలికి వెళ్ళే అవకాశం లేదు. మనకైతే పాతికేళ్ల కిందట చూసుకుంటే మేఘాద్రిగడ్డ క్యాచ్మెంట్ ఏరియాలో వ్యవసాయం చేయడమే కానీ ఎటువంటి ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు ఇవ్వలేదు. కానీ గడిచిన ఇరవై ఐదేళ్లలో చూస్తే చాలా ఏరియా అంతా నిండిపోయి ఈరోజు అక్కడికి మేఘాద్రిగడ్డ లాంటి ప్రాంతానికి మురికి నీరు వస్తుంది. అలాగే మనం ముడసర్లో చూస్తే అదే పరిస్థితి ఉంది, అదే చిల్లపేట చెరువు చూస్తే అదే పరిస్థితి ఉంది. ఇలా ప్రతి చెరువు వాగు కూడా దెబ్బతిన్నాయి. ఏదైతే మన సింహాచలం కొండ చూస్తున్నామో సింహాచలం కొండ మించి దాదాపుగా పద్దెనిమిది వాగులు వచ్చేవి. మన మాధవధార, సీతమ్మధార ఇట్లాంటివే కాకుండా మనకి ముడసర్లోకి దాదాపుగా తొమ్మిది వాగులు వచ్చేవి. అలాగే మనకి ఏదైతే కంబాలకొండ ఉందో అంటే కంబాలకొండ నుంచి నాలుగు వాగులు ముడసర్లోవలోకి వచ్చేవి. ఇలా చాలా రకాలుగా వాగులు, చెరువులు కూడా ఆక్రమణ అవుతుంది.
విశాఖ నగరంలోని ఖరీదైన ప్రాంతాల్లో ఒకటైన మధురవాడపై రియల్టర్ల కన్ను పడింది. మధురవాడలో ప్రభుత్వ భూములు, చెరువు భూముల్ని కబ్జా చేస్తూ అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు అక్రమార్కులు. తక్కువ ధరకు వస్తుందన్న ఆశతో చెరువు భూములను కొనుగోలు చేసిన అమాయకులు మోసపోతున్నారు. విశాఖ మధురవాడ ప్రాంతంలో చెరువు భూముల్లో అక్రమంగా బహుళ అంతస్తుల భవనాలు వెలిశాయి. దీంతో చెరువు చుట్టూ ఏర్పడ్డ కాలనీల నుంచి వస్తున్న మురుగునీటితో మధురవాడలో మిగిలిన చెరువు కాలుష్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. మేఘాద్రిగడ్డ నుంచి వచ్చే నీటి కాలువను ఇష్టం వచ్చినట్లు కబ్జా చేశారు. దీంతో రాబోయే రోజుల్లో విశాఖ ప్రజలు తీవ్రమైన దాహర్తిని ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నారు రిటైర్డ్ ప్రొఫెసర్లు. అదే నిజమైతే విశాఖలో గడ్డుకాలను ఎదుర్కొనే రోజులు మరెంతో దూరంలో లేవు.
వాటర్ వచ్చేది ఏదైతే ఉన్నాయో ఆ డ్రైన్స్ కూడా చాలా మటుకు కుచించుకుపోయినాయి. చాలా మటుకు వాళ్ళు తగ్గించేసి బ్రిడ్జిలు కట్టి ఎక్కడి నుంచి రాకుండా కొన్ని చోట్లేమో బ్లాక్ చేసేసారు కూడా. సో ఇవి ముందు పాత మ్యాప్లు తీసుకుని వాళ్ళని రిస్టోర్ చేసి, ఆ రిస్టోర్ చేసిన తర్వాత ఆ రాబోయే ఏదైతే ఉన్న కాలంలో ఈ వాటర్ అందులోకి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆలోచిస్తుంది ఏంటంటే ఈ రెయిన్ఫాల్ కూడా పెరుగుతుంది. అంతకుముందు బాగుండేది రెయిన్ఫాల్, తర్వాత తగ్గింది. ఇప్పుడు ఈ క్లైమేట్ చేంజ్ వీటి మూల నుంచి మనకి క్లౌడ్ బస్ట్ అవుతున్నాయి. ఈ వాటర్ ఎప్పుడు ఒక్కసారి వచ్చేస్తుందో మనకు అర్థం కావటం లేదు. అవి వచ్చినప్పుడు ఈ పరివాహక ప్రాంతాల్లో ఏమంటే మనకి ఫ్లడ్డింగ్ అవి వస్తున్నాయి. ఎందుకంటే వాటర్ వెనక్కి వెళ్తుంది. అది మన అందరికీ తెలుసు, నీరు పల్ల మెరుగు. సో ఎక్కడైతే లోయర్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడైతే మనకి లో అంటే ఏమంటారు, మనకి ప్రాంతం అంతా కూడా పల్లపు ప్రాంతం ఉన్నదో ఆ పల్లపు ప్రాంతంలోకి వాటర్ వస్తుంది. సో అలాంటప్పుడు ఆ పల్లపు ప్రాంతాల్లోకి వాటర్ వస్తుంది కాబట్టి ఆ ఏరియాస్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి ముందు. ఎందుకంటే ఆపడం సాధ్యం కాదు వాటర్ని. ఎప్పుడైతే వస్తుంది చూసాం విజయవాడ, ఈ మధ్యన విజయవాడలో జరిగింది, ఎక్కడ ఆపడానికి కూడా అవకాశం లేదు. ఎప్పుడైతే వచ్చిందో అంత ఉధృతంగా వస్తుంది. ఎందుకంటే క్లౌడ్ బర్స్ట్ అనేది మనకి పది ఇరవై సెంటీమీటర్లు పడేది వంద రెండు వందల సెంటీమీటర్లు పడిపోతుంది. సో మనకి తెలియకుండా పడుతుంది. కాబట్టి ఇలాంటి మేఘాద్రిగడ్డ ప్రాంతము ఏదైతే ఉందో దాన్ని చుట్టుపక్కల అబ్జర్వ్ చేసి ఎక్కడ ఆక్యుపేషన్ లేకుండా చేసినట్టయితే ఇంకా మనకి వాటర్కి కొంతవరకు సులువైన మార్గం మనకు వస్తుంది.
మేఘాద్రిగడ్డ పరిస్థితి అలా ఉంటే ముడసర్లోవ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. రోడ్లు వేసేటప్పుడు ముడసర్లోవ కాలువపై వేసిన రోడ్ల కారణంగా కాలువలు మూసుకుపోయాయి. ముడసర్లోవకు నీరు వచ్చే దారిలో అంటే కంబాలకొండ దారిలో అక్రమంగా ఇళ్లు కట్టేశారు. అంతేకాకుండా విశాఖలో భవన నిర్మాణ వ్యర్థాలను చెరువుల్లో వేయడంతో చెరువు రోజురోజుకు కుచించుకుపోతోంది. చెరువుల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కాపలా చర్యల్ని చేపట్టాలని ఇంజనీర్లు కోరుతున్నారు.
ఆ ముడసర్లో ప్రాంతంలో అనవసరంగా ఎవరికి ఉపయోగపడని ఆ బీఆర్ఎస్ ఒక పెద్దది వేశారు, రోడ్లు వేశారు. ఆ రోడ్లు వేస్తున్నప్పుడు చాలా డ్రైన్స్ అన్నీ కూడా కప్పేశారు.
అందుకని ఏ వాటర్ లెఫ్ట్ సైడ్ వాటర్ ఉండిపోతుంది, రైట్ సైడ్ ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న ఒక కాలువల్ల ఒక పైప్ లైన్ల ద్వారా కలిపారు, అది కూడా ఉంది. అయితే ఆ పైప్ లైన్ అన్ని కూడా చోక్ అయినాయి. ఆ ఫోటోగ్రాఫ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే ఆ చోక్ అయిపోతే వాటర్ అక్కడి నుంచి పడిన వాటర్ లెఫ్ట్ సైడ్ సింహాచలం వైపు పడిన వాటరు ఇటు రైట్ సైడ్కి రావడానికి అవకాశం లేదు. ఇక్కడ కంబాలకొండ దగ్గర పడిన వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ వచ్చే దారిలో అన్నీ కూడా ఇళ్ళు కట్టేసి ఉన్నాయి, చాలా మటుకు ఇళ్ళు కట్టేస్తున్నాయి. మూడోది ఏంటంటే ఈ ఊళ్ళో ఉన్న విశాఖపట్నంలో ఉన్న ఏదైతే డెబ్రీ ఉందో తీసేసిన ఇళ్ళకి ఇళ్ళకి స్టోన్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ ఆ రోడ్డు పక్కన తర్వాత ఈ డ్రైన్స్లోని వేసేసి ఉన్నాయి. మీరు వెళ్ళి గమనించవచ్చు. సో ఇలాంటివి ఉన్నప్పుడు మనం as a protector of these type of things మనం ఏం చేయాలంటే కంటిన్యూస్ మానిటరింగ్ ఒకటి ఉండాలి, సిస్టమ్ ఉండాలి. రెండోది ఎవరు వేస్తున్నారు, ఎవరు వేసేసి వెళ్ళిపోతారు, మనకేమో చూసే అవకాశం లేదు. ఆ ఏరియాలు వల్నరబుల్ కాబట్టి అక్కడ ఏవో క్యా సీసీ కెమెరాసో లేకపోతే ఇంకోటో పెట్టి మనం గార్డ్ చేస్తూ ఉండాలి. ఈ ఏరియాస్లో కూడా సీసీ కెమెరాస్ అవి పెట్టి గార్డ్ చేస్తున్నట్టయితే మీకు తెలుసు మానిటరింగ్ ఉంటుంది. అయితే అక్కడ ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్ళల్లో వచ్చే వాటర్ ఏమవుతుందని కూడా మనం గమనించాలి. ఆ వాటర్ అన్నీ కూడా ఏ డ్రైన్లోనో లేకపోతే ఓ పైప్ వేసేసి ఆ డ్రైన్లో వేస్తే ఆ డ్రైన్ నుంచి మళ్ళీ మేఘాద్రిగడ్డ, మురసర్లోవ ఇలాంటి వాటి వాటర్ బాటిల్స్కి వచ్చే అవకాశం ఉంది. సో పర్మిషన్ ఇచ్చినప్పుడే మీరు ఎస్టీపీ ఉందా లేదా, లేకపోతే ఏం చేస్తున్నారు, వాటర్ ఏం చేస్తారు, వేస్ట్ వాటర్ ఎక్కడ పంపిస్తారు అనేది కూడా మనం చూడాల్సిన అవసరం. ఓకే, మ్యాప్లో చూపెడతారు, కానీ అక్కడ ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు మళ్ళీ ఒక పైప్ వేసి వదిలేస్తారు.
మధురవాడ చెరువు కథ అంత సుమధురంగా ఉంటే ఇక సర్వే నంబర్ ఇరవై నాలుగులో ఉన్న చీటివలస చెరువు కథ వింటే గుండె తరుక్కుపోతుంది. ముప్పై నుంచి నలభై ఎకరాల్లో విస్తరించి ఉన్న చీటివలస చెరువులో ప్రస్తుతం సగం భూమి మాత్రమే మిగిలింది. చెరువులో సగం భూభాగం ఆక్రమణలకు గురైంది. ఈ చెరువుకు ప్రతి ఏటా దాదాపు నూట యాభై నాలుగు రకాల పక్షులు వలస వస్తూ ఉంటాయి. విదేశీ పక్షులకు ఆతిథ్యమిచ్చే ఈ చెరువు పరిసరాలు ఎంతో ఆహ్లాదంగా ఉండేవి. దీంతో ఈ ప్రాంతాన్ని హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ తరహాలో అభివృద్ధి చేస్తామని పాలకులు పలుమార్లు హామీలిచ్చారు. చెరువు అభివృద్ధి హామీ మాట దేవుడెరుగు. చెరువును పట్టించుకోకపోతే ఈ ప్రాంతంలో ఓ చెరువు ఉండేది అని చెప్పుకోవలసి వస్తుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ చూస్తున్నాను ఈ చెరువుని. ఇక్కడ అన్ని రకాల పక్షులు ఎప్పటి నుంచి వస్తున్నాయి. ఈ ఎక్కువగా మనకి చలికాలంలో వింటర్ టైంలో మైగ్రేటరీ బర్డ్స్ కూడా చాలా వస్తాయి. దాదాపు ముప్పై నలభై జాతులు వరకు మైగ్రేటరీ బర్డ్స్ కూడా వస్తున్నాయి. ఇవి చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చేవి కూడా ఉంటాయి.
సర్వే నంబర్ నూట అరవై మూడులో దాదాపు ఇరవై నాలుగు ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉండే పెందుర్తి రాజుల చెరువులో పది ఎకరాలకు పైగా ఆక్రమణలు జరిగాయి. ఎన్ని చర్యలు తీసుకున్నా ఇంకా తొమ్మిది ఎకరాల చెరువు భూమి కబ్జాదారుల చేతుల్లోనే ఉన్నట్లు అధికారులు గుర్తించారు. మిగిలిన చెరువు భూమినైనా కాపాడుకునేందుకు స్థానికులే ఓ కమిటీ వేసుకుని ఉద్యమిస్తున్నారు. చెరువు భూమిని కాపాడాలని కనిపించిన అధికారినల్లా కోరుతున్నారు.
బుడిమేరులాగా మరి అదేవిధంగా విజయవాడ లాగా మొత్తం ఊరంతా మునిగిపోయే పరిస్థితి ఉంది.
గత యాభై సంవత్సరాల నుండి ఏదైతే చోడవరానికి నలభై మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లున్న పాత చెరువు ఆక్రమణకు గురయ్యి దీంట్లో చాలామంది పెద్ద పెద్ద వ్యాపారస్తులు, అదేవిధంగా మరి ప్రభుత్వ ఆఫీసులు కూడా కట్టడం జరిగింది. ఏదైతే ఈరోజు ఈ నలభై మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు ఉన్న పాత చెరువు సుమారుగా ఇరవై మూడు ఎకరాలకే కుదించుకుపోయింది. దీనికి కారణం ఇక్కడ స్థానికంగా ఉన్న రాజకీయ నాయకుల ప్రోద్బలంతో మరి ఇక్కడ జరుగుతూ జరుగుతూ ఉంది. మరి ఈరోజు రెండు రోజుల నుండి మరి తుఫాను ప్రభావం వల్ల వర్షం పడతా ఉంటే చోడవరం పట్టణంలో మరి ఏదైతే పిల్లవారి తోట కానివ్వండి, అదేవిధంగా న్యూ శాంతి నగర్ కానివ్వండి, ద్వారకా నగర్ కానివ్వండి, రెల్లి వీధి కానీ, అదే కోట వీధి, గండి కాలనీ ఇవన్నీ నీటి మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది.
చోడవరం పాత చెరువు కూడా ఆక్రమణలకు గురైంది. సర్వే నంబర్ ఎనభై మూడులోని ఇరవై ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న చెరువులో పదిహేను ఎకరాలను కబ్జాదారులు ఆక్రమించేశారు. మూడు పాయింట్ ఐదు మిలియన్ క్యూబిక్ మీటర్ల నీటి నిల్వ సామర్థ్యంతో కళకళలాడాల్సిన చోడవరం పాత చెరువు ఆక్రమణలతో కళావిహీనంగా మారింది. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు స్పందించి చెరువును కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.
చోడవరం పాత చెరువు ఆయకట్టు పరిధిలో రైతుని. ఈ చెరువు వైశాల్యము ముప్పై ఎనిమిది ఎకరాల అరవై సెంట్లు. ప్రస్తుతానికి ఇంచుమించు పదిహేను ఎకరాలు ఆక్రమణలు జరిగాయి. అందుచేత ఈ చెరువు గురించి మరి అధికారులు ఎవరంటే లోకల్ నాయకుల వల్ల ఈ చెరువు ఆక్రమణకు గురవుతున్నది. దాన్ని రీసే స్థలం ఆక్రమించి మళ్ళీ రీసేలు కూడా చేసుకొని అమ్ముకుంటున్నారు. స్థానిక నాయకుల వాళ్ళు పట్టించుకోలేదు. అలాగని స్థానిక నాయకులు చెయ్యటం మీదే ఈ ఆక్రమణదారులు బాగా అభివృద్ధి చెంది అమ్మకాలు జరుగుతున్నాయండి లక్షల మీద ఈ చెరువుని. అంచేత ప్రభుత్వం వారు జాగ్రత్తగా ఆలోచించి ఈ చెరువు గురించి మరో ఇది అన్నారు కదండి, ఏదో మరో బుడమేరు అవ్వకుండా ఈ చెరువుని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. కానీ ఆయకట్టుదారులు అందరినీ కాపాడమని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఎన్నాళ్ళు బట్టి చెరువుకి ఆనుకట్టుగా ఉండి మరి రైతులందరూ వ్యవసాయం చేసుకున్నారు కిందనే. దానికి వ్యవసాయం చేయకుండా ఈ రోజుల్లో వ్యవసాయం చేయడం కష్టంగా ఉంది. దానికి తోడు ఈ అన్ని చెరువు మీద ఇవన్నీ కూడా కబ్జా చేసి రెవెన్యూ వాళ్ళ సపోర్టింగ్ వల్ల, ఎంఆర్ఓ గారి సపోర్టింగ్ వల్ల, తర్వాత పంచాయతీ పరిధిలో అన్నింటికి కంప్లైంట్ పెట్టి ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. వరద వచ్చినప్పుడు చూసి వెళ్ళిపోవడం తప్ప ప్రాణాపాయం వచ్చేదాకా పట్టించుకోకుండా ఉండి ఒకేసారి ప్రాణాపాయం వచ్చిన తర్వాత అగో అదిగో ఇదిగో అని పులి అని వచ్చిన వచ్చి అధికారులు స్పందించి వెంటనే అక్కడితో సరిపెట్టుకొని వెళ్ళిపోతున్నారు. కానీ ఎప్పుడూ స్పందించలేదు. మొన్న వరదలకు కూడా చెరుగట్టు దగ్గర దగ్గర కొట్టే ఆలోచనలో దగ్గరలో ఉంది. చాలామంది భయపడుతున్నారు రైతులందరూ. ఎన్నో ఎకరాలు సాగు చేస్తున్నారు కింద రైతులందరూ భయపడుతున్నారు. వ్యవసాయంతో పాటు ప్రాణ నష్టం కూడా జరిగితే ఫ్యూచర్లో చాలా ఇబ్బందిపరమైన వ్యవహారం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సైట్ల రూపంలో వ్యాపారం వ్యాపారాలు జరిగి చేసుకుంటున్నారు. దాన్ని రోజు రోజుకి ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ఇల్లు పెంచుకెళ్ళిపోతారు తప్ప దాన్ని కొట్టించే ఆదుడు కూడా ఎంఆర్ఐ దృష్టికి తీసుకెళ్ళినా రెవెన్యూ దృష్టికి ఏ రకంగా వెళ్ళినా పట్టించుకోలేదు.
చెరువు కింద ఆయకట్టుదారులమే. ఇది వరకు ఇలాగా ముప్పై తొమ్మిది నలభై ఎకరాల దగ్గర ఉన్న చెరువు అండి ఇది. ఇప్పుడు అది అలాగా సగం కబ్జాకి పాల్పడిపోయింది.
ఆక్రమణ
ప్రజలందరూ అక్కడ మేము చేయ చేయవలసింది ఏంటంటే ఏ ఇరిగేషన్ దగ్గరికి వెళ్ళా, పంచాయతీ దగ్గరికి వెళ్ళా, పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ దగ్గరికి వెళ్ళండి, రైతులు భయపెడుతున్నారు. ఆ ఆక్రమణదారులు మటు ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మొన్న నిన్న పడిన వర్షాలకైతే మటుకు మాకు భయాందోళనగా ఉన్నది.
స్థానిక రాజకీయ నాయకులు
పొలాలన్నీ మునిగిపోయినాయి. ఇరిగేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అసలు దానికి స్పందించట్లేదు.
పట్టించలేదు.
గట్టు పోయే పరిస్థితిలో ఉంది.
విశాఖపట్నంలో చెరువుల కబ్జాలను వెంటనే అడ్డుకోకపోతే ఇటీవల విజయవాడ పట్టణానికి ఏర్పడ్డ వరద ముప్పు నగరానికి కూడా తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. విశాఖపట్నాన్ని మరో బుడమేరు ముంచెత్తక ముందే అధికారులు, పాలకులు నిద్రమత్తు వీడితేనే విశాఖకు రక్షణ, లేకుంటే మునక ముప్పు తప్పేలా లేదు అంటున్నారు నిపుణులు.